Hi friends, welcome back our YouTube channel. మీరు చూస్తున్నారు RV Prasad tech channel. Friends, ఈరోజు మన వీడియోలో కొన్ని ముఖ్యమైన ఛార్జింగ్ టిప్స్ అనేది చెప్తాను. ఎందుకంటే మనం ముఖ్యంగా ప్రతి ఒక్కరూ మొబైల్ అనేది యూజ్ చేస్తూ ఉంటారు కదా, కానీ మొబైల్ యూజ్ చేస్తున్నప్పుడు దాని యొక్క ఛార్జింగ్ అనేది మనం ఎప్పుడు పెట్టాలి, ఎప్పుడు పెట్టకూడదు, ఎలా ఛార్జింగ్ పెట్టాలి అనేది అయితే ఈ వీడియోలో మనం క్లియర్గా తెలుసుకుందాం. ఈ వీడియో అయితే మీరు ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా కంటిన్యూగా చూడండి. అలాగే మీరు ఫస్ట్ టైం మన ఛానల్ విజిట్ చేసినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కన బెల్ సింబల్ యాక్టివేట్ చేసి పైన ఆల్ వస్తుంది, ఆల్ మీరు క్లిక్ చేయండి. ఎందుకంటే ఇలాంటి ఇన్ఫర్మేటివ్ వీడియోస్ మీకు ఫస్ట్ టైం నోటిఫికేషన్లో తెలుసుకోవచ్చు అనమాట. అలాగే వీడియోని లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. ఇప్పుడు మనం ఏమాత్రం లేట్ చేయకుండా టాపిక్లోకి వెళ్ళిపోదాం. ఫ్రెండ్స్, ఒక చిన్న రిక్వెస్ట్, వీడియో అయితే చూస్తున్నారు కానీ లైక్ చేయట్లేదు, వెంటనే లైక్ బటన్ మీద క్లిక్ చేయండి. ఎందుకంటే మీరు లైక్ చేసినట్లయితే ఈ వీడియో చాలా మందికి రీచ్ అయ్యే అవకాశం ఉంటుంది అనమాట. ఎందుకంటే ప్రతి ఒక్కరు మొబైల్ యూజ్ చేస్తుంటారు కానీ ఛార్జింగ్ అనేది ఎలా మనం ఎప్పుడు చేయాలి, ఎలా చేయాలి అనేది అయితే చాలా మందికి అవగాహన అయితే ఉండదు. కొంతమందికి అవగాహన ఉంటుంది. అవగాహన ఉన్న వాళ్ళు ఛార్జింగ్ ఎలా చేయాలని వారు వీడియో అయితే స్కిప్ చేయండి, ఇబ్బంది ఏం లేదు, వేరే వీడియోలోకి వెళ్ళిపోవచ్చు. కానీ ఛార్జింగ్ టిప్స్ తెలుసుకోవాలనుకున్న వారు మాత్రం కంపల్సరీగా వీడియో స్కిప్ చేయకుండా ఖచ్చితంగా చూడండి. ముఖ్యంగా మనము ఛార్జింగ్ పెట్టాలంటే మన యొక్క మొబైల్లో 20% కంటే కిందికి రాకుండా చూసుకోవాలన్నమాట. 20%కి వచ్చినదంటే మీరు కంపల్సరీగా ఛార్జింగ్ పెట్టడానికి ట్రై చేయండి. 20% తర్వాత పైన వచ్చేసి 85 to 90% వరకు మీరు ఛార్జింగ్ పెట్టవచ్చు. 90 కంటే అబోవ్ పోకుండా ఉంటే చాలా మంచిదన్నమాట. ఎందుకంటే 90 కంటే అబోవ్ పోకూడదు. తర్వాత 20 కంటే కిందికి రాకుండా మీరు ఛార్జింగ్ కంటిన్యూగా మీరు ఛార్జింగ్ పెట్టుకొని యూజ్ చేస్తున్నట్లయితే మీకు బ్యాటరీకి వచ్చేసి లైఫ్ ఉంటుంది అనమాట. అది కాకుండా జీరోకి వచ్చిన తర్వాత చాలామంది ఛార్జింగ్ చేస్తూ ఉంటారు అనమాట. ఎందుకంటే మొబైల్ యూజ్ చేస్తూ ఉంటారు, చూసుకోరు. అలాంటప్పుడు ఏంటంటే జీరో పడిపోతుంది. జీరోకి పడిపోయినప్పుడు మనం ఛార్జింగ్ పెట్టినట్లయితే మీరు గమనించండి, ఎప్పుడైనా కూడా జీరోకి వచ్చిన తర్వాత ఛార్జింగ్ పెడితే బ్యాటరీ అండ్ హ్యాండ్సెట్ మొబైల్ కూడా హీట్ అవుతుంది చూడండి. తర్వాత 0 నుంచి 20% రావడానికి మీకు చాలా టైం తీసుకుంటుంది. అదే గిన మీరు 20% ఉన్నప్పుడే గిన ఛార్జింగ్ పెట్టిందంటే మీకు ఫాస్ట్ ఫాస్ట్గా ఛార్జ్ అవుతుంది, మీకు బ్యాటరీ కూడా తర్వాత హ్యాండ్సెట్ కూడా మీకు హీట్ అవ్వదు. ఇదైతే మీరు కంపల్సరీగా గమనించండి. నెక్స్ట్ వచ్చేసి ముఖ్యంగా మీ యొక్క మొబైల్ తోటి వచ్చిన ఛార్జరే యూజ్ చేయడానికి ట్రై చేయండి. ఎందుకంటే ఇప్పుడు ప్రతి ఒక్కరి ఇంట్లో 3 to 4 mobiles అయితే ఉంటాయి. 3 to 4 mobiles గాను 3 to 4 chargers కూడా ఉంటాయి. కానీ ఇన్ని ఛార్జర్స్ ఎందుకు మనం కనెక్ట్ చేయడం బోర్డుకు అని చెప్పేసి ఒకే ఛార్జర్ తోటి, ఎందుకంటే ఇప్పుడు కామన్గా అన్నిటికీ టైప్ సి ఛార్జరే వస్తుంది కాబట్టి ఇప్పుడు ప్రతి ఒక్కరూ సరే అన్నిటికీ ఒకటే పోర్ట్ ఉంది కదా అని చెప్పేసి ఒకే ఛార్జర్ తోటి అన్ని మొబైల్ ఛార్జింగ్ చేస్తూ ఉంటారు. అలాంటప్పుడు ఏంటంటే మీకు ఈ యొక్క ఛార్జింగ్ పోర్ట్ ఉంది కదా, ఈ యొక్క ఛార్జింగ్ పోర్టు పాడైపోయే అవకాశాలు ఉంటాయి. ఎందుకంటే ఒక్కొక్క మోడల్కు ఒక్కొక్క రకమైనటువంటి, అంటే చూడడానికి ఆకారం టైప్ సి ఉంటుంది కానీ డిఫరెంట్ డిఫరెంట్గా ఉండొచ్చు. ఎందుకంటే కొన్నిటికు 100 వాట్స్ ఉంటాయి, కొన్నిటికు 40 వాట్స్ ఉంటాయి, కొన్నిటికు 30 వాట్స్ ఉంటాయి, కొన్నిటికి 65 వాట్స్ ఛార్జర్స్ ఉంటాయి. అందుకోసం అని చెప్పేసి దేనికి వచ్చిన ఛార్జర్ ఆ మొబైల్కే యూజ్ చేస్తున్నట్లయితే మీకు ఈ ఛార్జింగ్ పోర్ట్ పాడైపోకుండా ఉంటుంది. ప్లస్ మీకు ఈ ఛార్జర్ కూడా మీకు లైఫ్ ఉంటుందన్నమాట. మీకు మీ దగ్గర మొబైల్ ఉన్నంత వరకు మీ ఛార్జర్ అనేది పాడైపోదు. ఏది ఏ మొబైల్కి వచ్చిన ఛార్జరు ఆ మొబైల్కే యూజ్ చేస్తుంటే మాత్రం. అది కాకుండా మనము అన్నిటికీ ఒకే ఛార్జరు ఎక్కడ పడితే అక్కడ ఆ ఛార్జర్ ఏదంటే అది మనము యూజ్ చేసినట్లయితే మీ యొక్క బ్యాటరీకి లైఫ్ ఉండదు, హ్యాండ్సెట్కి లైఫ్ ఉండదు, ప్లస్ ఈ కేబుల్ కూడా త్వరగా పాడైపోయే అవకాశాలు ఉంటాయి అన్నమాట. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్గా ఈ మొబైల్ తోటి ఈ యొక్క ఛార్జర్ వచ్చింది అనుకోండి, ఓన్లీ సిర్ఫ్ దీనికే యూజ్ చేయండి. అలాంటప్పుడు ఏంటంటే ఛార్జర్ వచ్చేసి లైఫ్ ఉంటుంది మీకు. ఈ మొబైల్ పోయేంత వరకు, ఈ మొబైల్ పాడైపోయేంత వరకు మీ ఛార్జరు ప్లస్ ఈ డేటా కేబుల్ అనేది మీరు చేంజ్ చేయాల్సిన అవసరం ఉండదు. అది కాకుండా వేరే మొబైల్స్ యూజ్ చేస్తుంటే మాత్రం ఇది పాడైపోయే అవకాశాలు అయితే ఉంటాయి కాబట్టి ఇది మీరు గమనించండి. తర్వాత వచ్చేసి ఇంకొకటి, లోకల్ ఛార్జర్స్ యూజ్ చేయొద్దు. ఒకవేళ బై ఛాన్స్ మీ ఛార్జరే పాడైపోయింది అనుకోండి, కానీ వీలైనంత వరకు మీరు ట్రై చేయండి కంపెనీ ఛార్జర్ మీరు తెచ్చుకొని యూజ్ చేయడానికి ట్రై చేయండి. అంతేగాని లోకల్ ఛార్జర్స్ 100, 200, 300 బయట దొరుకుతున్నాయి అని చెప్పేసి మీరు యూజ్ చేసినట్లయితే మీకు బ్యాటరీ అనేది లైఫ్ తగ్గిపోతుంది. ఇదైతే గమనించండి. ప్లస్ మీకు ఇంతకుముందు మీ యొక్క ఒరిజినల్ ఛార్జర్ తోటి మీరు ఛార్జింగ్ పెడితే వచ్చినంత లైఫ్ అంటే 1 డే కానీ లేదంటే 12 అవర్స్ కానీ అంత బ్యాకప్ కూడా రాదనమాట. మీరు ఇది కూడా గమనించండి. ఎందుకంటే వీలైనంత వరకు మీరు కంపెనీ ఛార్జర్సే యూజ్ చేయడానికి ట్రై చేయండి. ప్లస్ ఏ మొబైల్కి వచ్చిన ఛార్జరు ఆ మొబైల్కే యూజ్ చేయడానికి ట్రై చేసినట్లయితే మీ యొక్క బ్యాటరీకి లైఫ్ అయితే ఉంటుంది, ప్లస్ మీ ఛార్జర్ కూడా పాడైపోవు, ప్లస్ మీ యొక్క మొబైల్ కూడా 100% లైఫ్ అయితే పెరుగుతుంది మొబైల్కు. ముఖ్యంగా బ్యాటరీకి వచ్చేసి 20% కంటే కిందికి రాకుండా చూసుకోండి. తర్వాత 20% కంటే కిందికి రాకుండా అంటే 20% అట్లా వచ్చినప్పుడు వెంటనే మీరు ఛార్జింగ్ పెట్టేసేయండి. తర్వాత 85 to 90% వచ్చినామంటే ఛార్జర్ అనేది డిస్కనెక్ట్ చేసేయండి, అంటే రిమూవ్ చేసేయండి. తర్వాత మీకు దానికి లైఫ్ అనేది ఉంటుందన్నమాట. ఇప్పుడు నేను చెప్పిన టిప్స్ కింద మీరు యూజ్ చేసినట్లయితే మీ మొబైల్కు 100% లైఫ్ అయితే ఉంటుందన్నమాట, మీ మొబైల్ అండ్ ఛార్జర్కు. ఫ్రెండ్స్, ఈ వీడియో ద్వారా మీకు కొంత ఇన్ఫర్మేషన్ అయితే దొరికింది అనుకుంటా. వీడియో నచ్చినట్లయితే వీడియో లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. అలాగే ఈ వీడియో మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ members కూడా షేర్ చేయండి. అలాగే మీరు ఫస్ట్ టైం మన ఛానల్ విజిట్ చేసినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching. జై హింద్, జై భారత్.